KTR ఈయన ప్రస్తుతానికైతే బీఆర్ఎస్కి అన్ని, సో అధికారంలో ఉన్నప్పుడు almost next to the K C R. So ఎలక్షన్లు ఓడిపోగానే ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే, ఇదంతా ప్రజల తప్పిదమే, వాళ్ళకి అర్థం కాక మాకు సరిగ్గా ఓట్లేదు, ఇప్పుడు మీరు అనుభవించండి కాంగ్రెస్ పార్టీ తోటి, అప్పుడే మీకు మా విలువ తెలుస్తుందని మాట్లాడారు. అలాగే తర్వాత యూట్యూబ్ మేము ఎక్కువ ఛానల్స్ పెట్టుకొని ప్రచారం చేసుకుంటే గెలిచేవాళ్ళం, ఈ ప్రజా సంక్షేమం కంటే కూడా అన్నట్టుగానే మాట్లాడారు ఆయన. బట్ ఇప్పుడు ఏం జరిగిందో సడన్గా జ్ఞానోదయం ఆయన ఏమని చెప్తా ఉన్నారు అంటే, ప్రజలను నిందించొద్దు, మనం కేసీఆర్ని అనాల్సిన అవసరం లేదు, ఈ తప్పిదం అంతా లోయర్ లెవెల్ ఉన్న కార్యకర్తలది నాయకులదే తప్పు, మనల్ని మనం నిందించుకోవాలి కానీ కేసీఆర్ని ఏమనడానికి లేదు, ప్రజలను ఏమనడానికి లేదు, రెండుసార్లు మనల్ని గెలిపించిండ్రు, మరి అప్పుడు మనం ఏమో వాళ్ళని మెచ్చుకున్నది లేదు, ఈ రోజు మనం ఓడిపోయినాం ఒక్కసారికి అని చెప్పేసి వాళ్ళని నిందించకూడదు, తప్పిది అని చెప్పి మాట్లాడాడు ఆయన. సో మరి అసలు వాళ్ళ తప్పిదాలను ఇప్పటికీ బేరీజ్ చేసుకోవట్లేరు. మేము ప్రజలకు రెండుసార్లు గెలిచినప్పుడు ప్రజలకు మేము ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నామా అంటే అదేం లేదు, శూన్యం. దానివల్లనే ప్రజా వ్యతిరేకత వచ్చింది. ఒక ప్రజా వ్యతిరేకత ఎందుకు వస్తుంది అంటే యూట్యూబ్ల వల్లనో రాదు, అలాగే వచ్చేసి మాటల వల్లనో రాదు, తిట్ల వల్లనో రాదు. మీకు వచ్చిన గ్యాప్ కూడా చాలా తక్కువ ఇచ్చారు ప్రజలు. ఎందుకు అంటే దగ్గర దగ్గర అధికారానికి దగ్గరగా వెళ్ళిరు, పెద్ద గొప్ప పరాజయం అనలేం దాన్ని, అలాగే కాంగ్రెస్ది గొప్ప విజయం అని చెప్పలేం. కానీ ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ అంచనాలను అందుకోలేకపోతుంది, ఎందుకు ఓడిపోయిందని. ఫస్ట్ మీరు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళడం అని అతిపెద్ద లోపం అని అందరికీ తెలుసు, వాళ్ళ నాయకులకే తెలుసు. ఆ తప్పిదం గుర్తురాదు. రెండో పాయింట్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమందికి ఇచ్చిండ్రు, చాలా గొప్ప పథకం కేసీఆర్ దాని మీద చాలా సభల్లో చాలా అద్భుతంగా మాట్లాడితే ఇన్స్పైర్ అయినారు. కానీ ఇన్స్పైర్ అయిన వాళ్ళకి ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, దళిత బంధు ఎంతమందికి అందింది, ఒక సక్సెస్ఫుల్గా నడిచిందంటే రైతు బంధు పథకం నడిచింది. ఆ తర్వాత తెలంగాణ రాకముందు ఏం చెప్పారు మీరు, నీళ్లు నియామకాలు చెప్పారు. సరే, నీళ్ల ప్రయత్నం జరిగింది, కాళేశ్వరం మీద ఎలాంటి రిమార్క్స్ వస్తున్నాయో మనం చూస్తూ ఉన్నాం. బాధ్యతారాహిత్యంగా ఒక ప్రాజెక్టు కడితే ఏం జరుగుతుందో చూసాం. ఉద్దేశం మంచిదై ఉండొచ్చు, కానీ దానివల్ల ఏం లాభం జరిగింది అంటే ఈరోజు పగుళ్ళు బట్టి కూలే స్థాయికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని నిలమట్టం చేసేస్తుంది. సో మరి ఇక్కడ ఖర్చు పెట్టిన ఒక లక్ష కోట్ల ఆదాయం ఖర్చు అంటా ఉన్నారు. ఈ లక్ష కోట్లు ప్రజల సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు కడతారు మరి దీనికి? మీరు మీరు తిట్టుకోవడానికి బాగానే ఉంది, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ తిట్టుకుంటే బాగుంది, కానీ ప్రజల సొమ్ము ఎవరు రికవర్ చేసి పెడతారు? సో దానివల్ల కాళేశ్వరం ప్రాజెక్టు శూన్యమైపోయింది, ఈరోజు పనికి రాకుండా తయారు చేస్తూ ఉన్నారు. అలాగే వచ్చేసి మరి తెలంగాణ రాకముందు ఏం చెప్పారు, ఇంటికో ఉద్యోగం ఇస్తాం మేము అన్నారు. మరి ఎన్నిండ్లకు ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాల్సి ఉంది. ఉద్యోగం ఇస్తే ఇలా మాట్లాడాల్సిన అవసరమే లేదు ఎవరు కూడా. ఇంటికో ఉద్యోగం అనేది మర్చిపోయారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పండి. సో ప్రభుత్వ ఉద్యోగం లేక నిరుద్యోగ యువతలో చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతే బీఆర్ఎస్ పార్టీని అధికారం నుంచి తొలగించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే చెప్పుకొని వచ్చింది, కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కూడా ఏం లేదు.
సో ఏ ప్రభుత్వమైనా వచ్చి ప్రజా వ్యతిరేక పనులు చేస్తుంది, ప్రజలకు అసంతృప్తి వస్తుంది, మళ్ళీ అధికారాన్ని మారుస్తారు. సో వీళ్ళు అమాయక ప్రాణులు, ఎందుకంటే అధికారాలను మార్చి చూసుకుంటూ ఉంటారు తప్పితే వీళ్ళకి వచ్చే లాభం అయితే లేదు. ఆ సమాజం నడిచే ఫ్లోలో నడుస్తుంది అంతే. సముద్రం కనుక ఉన్నట్టు లేదా నదులు పోయినట్టుగా పోతూ ఉంటాయి తప్పితే వీళ్ళు బాగుపడేది అయితే ఉండదు. కానీ మేం చెయ్యని పనుల వల్ల మా అధికారం పోయింది అనుకునే బదులు మేము అన్నీ చేసినాం, కాకపోతే ఏదో జరిగిందనో లేకపోతే ప్రజలే తప్పు చేసిరనో కార్యకర్తలు తప్పు చేసిరనో ఇవి ఇలా నిందలు పెట్టడం అనేది వేస్ట్. ఫస్ట్ సరిగ్గా పనులు చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. పనులు సరిగ్గా చేయక, ప్రజలకు అవసరాలను తీర్చక, ఉద్యోగాలు ఇయ్యక, సరైన విధానంలో డబుల్ బెడ్రూమ్లు ఇయ్యక, సరైన విధానంలో ప్రజలకు అవసరమైన పనులు చేయకపోవడం వల్లనే నిరుద్యోగ యువతలు కావచ్చు, మరికొందరిలో కావచ్చు అసంతృప్తి వచ్చి పదవిని లేకుండా చేసింది, అధికారం లేకుండా చేసింది. అందువల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అది రికగ్నైజ్ చేసుకుని ఆత్మవిమర్శ చేసుకుంటే బాగుంటుంది, కానీ వాళ్ళని వీళ్ళని నిందించడం వల్లనైతే ఉపయోగం లేదు. మరి ఆత్మవిమర్శ చేసుకుంటారా చేసుకోరా, మళ్ళీ పాపం ప్రజలు విరక్తి చెంది మరి అధికారం ఇస్తే తీసుకోవాల్సిందే కానీ లేకపోతే మాత్రం ఇలాంటి నిందల వల్ల ఉపయోగం లేదు. ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలకు కావాల్సిన పథకాలు, ఉద్యోగాలు వచ్చే విధంగా చేయాలి. IT industry క్రెడిట్ని KTR తీసుకోవడానికి లేదు, దాని క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడికే పోతుంది. సో చంద్రబాబు నాయుడు ఎస్టాబ్లిష్మెంట్ తోటి ప్రతి ప్రభుత్వం కూడా ఫాలో అప్ చేయాలి, చేయకపోతే ఏ ప్రభుత్వాన్ని ఎవరు హర్షించరు. సో ఒక క్రెడిట్ని మరొకరు తీసుకోవడం కుదరదు. మనం చేసిన పనుల మీద ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలకు ఎంత మంచి జరిగిందని ఆలోచిస్తే అప్పుడు మనకు మనకు అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. అది అప్లికబుల్ టు the Congress కూడా. వాళ్ళు ఇప్పుడున్న ఈ అధికారాన్ని మిస్యూజ్ చేసుకుంటే నెక్స్ట్ అధికారం మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్తుంది. సర్లే ఐదేళ్ళకి ఐదేళ్ళకి మనం పంచుకుందామంటే మనం చేసేది ఏం లేదు, ప్రజలు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ. Thank you very much.